హస్తం నేతలు సొంత పార్టీనే టార్గెట్ చేయడం వెనుక కారణమేంటి? Congress కంటే బీజేపీ చాలా బలంగా ఉందా? ఇండి కూటమి పార్టీలో ఐక్యత లేదా? శశిథరూర్ లక్ష్మణరేఖ దాటారా?
Congress నేతలు చేస్తున్న వ్యాఖ్యలు ఇతర పార్టీలకు అస్త్రాలుగా మారుతున్నాయి. ఒకరు అవినీతి విషయంలో సొంత పార్టీ నేతలపైన విమర్శలు చేస్తే మరొకరు పార్టీ గెలవడం కష్టమని కామెంట్స్ చేయడం చర్చనీయాంశంగా మారింది. సొంత పార్టీ నేతలను ఇరుకున పెట్టేలా కేంద్ర మాజీ మంత్రి చిదంబరం సంచలన వ్యాఖ్యలు చేశారు. Congress కంటే బీజేపీ చాలా బలంగా ఉందని, ఈ పరిస్థితుల్లో తాము గెలవడం చాలా కష్టమన్నారు చిదంబరం. అన్ని వ్యవస్థల్లో కూడా బీజేపీ మనుషులున్నారన్నారు. సంస్థాగతంగా Congress కంటే బీజేపీ చాలా బలంగా ఉందన్నారు చిదంబరం. అంతేకాకుండా ఇండీ కూటమి భవిష్యత్తుపై కూడా ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల ముందు వరకు ఇండీ కూటమి పార్టీల్లో ఐక్యత కనిపించినా ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరి దారి వాళ్లు చూసుకుంటున్నారన్నారు.
But the sense comes through that the B J P was uh, ahead of the Congress in every area, from communications to money, they were ahead of us.
Files clearance కోసం కొందరు మంత్రులు డబ్బులు తీసుకుంటారని మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి.
మరి నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక న్యాయ పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి.
ఇక భారత్ పాక్ ఉద్రిక్తతల సమయంలో ప్రధాని మోదీ సమర్థంగా వ్యవహరించారంటూ Congress పార్టీ సీనియర్ నేత ఎంపీ శశిథరూర్ ప్రశంసించారు. ఉగ్రవాదం విషయంలో దాయాది దేశానికి స్పష్టమైన సందేశాన్ని ఇచ్చారన్నారు. సొంత పార్టీలోనే శశిథరూర్ వ్యవహార శైలిపై అసంతృప్తి వ్యక్తమవుతోంది. శశిథరూర్ లక్ష్మణరేఖ దాటారని పార్టీ నేతలు చెప్తున్నారు. గత కొన్నేళ్లుగా శశిథరూర్కు Congress అగ్రనాయకత్వానికి మధ్య దూరం పెరిగిందనే మాట వినిపిస్తోంది. ఇప్పటికే ఏపీలో పార్టీ బలోపేతం కోసం Congress హైకమాండ్ పలువురు పీసీసీ చీఫ్లను కూడా మార్చింది. అయినప్పటికీ హైకమాండ్ ఆశించిన ఫలితాలు మాత్రం రాలేదనే చెప్పాలి. మొత్తంగా సౌత్ ఇండియాలో బలపడాలని Congress పార్టీ నాయకత్వం వ్యూహాలు రచిస్తుంటే కొందరు నేతలు మాత్రం పార్టీనే టార్గెట్ చేయడం తలనొప్పిగా మారింది.